జై శ్రీరామ్. భారత్ మాతా కీ భారత్ మాతా కీ
జై. జై.
ఈనాటి ఆయుష్మాన్ భారత్ అవగాహన సదస్సుకి అధ్యక్షత వహించిన మండల బీజేపీ అధ్యక్షులు మన యువ నాయకుడు ఇనుకోటి బాపనదొర గారికి, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి బీజేపీ సీనియర్ నాయకులు మట్టా మంగరాజు గారికి, వన వెంకట సురేష్ గారికి, బత్తుల వెంకన్నబాబు గారికి, ముప్పిడి నాగేశ్వరరావు గారికి, అలాగే తెలుగుదేశం గ్రామ అధ్యక్షులు పైలా శ్రీనివాసరావు గారికి, డాక్టర్ గారికి, ఇక్కడ విచ్చేసినటువంటి సోదరీమణులందరికీ కూడా నా హృదయపూర్వక ఏమండి ఒకసారి ఆగండి. అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. నెల మూడు వానలు కురిసేనంట, బంగారు పంటలే పండేనంట, కష్టజీవుల వెతలు తీరేనంట, బీదా సాదా బ్రతుకు మారేనంట, రామన్న రాముడు కోదండ రాముడు శ్రీరామచంద్రుడు వచ్చాడంట, సీతమ్మ తల్లితో వచ్చాడంట అని రామరాజ్యాన్ని గురించి ఆనాడు త్రేతాయుగంలో ఉన్నటువంటి ఈ భారతీయులందరూ కూడా పాటలుగా పాడుకుని కథలుగా చెప్పుకున్నారని మనం చరిత్రలో చదువుకున్నాం. ఆదర్శ పాలకుడు ఎవరు అంటే ఈ ప్రపంచంలో శ్రీరామచంద్రమూర్తి. 11,000 సంవత్సరాలు సుపరిపాలనకు నిర్వచనం చెప్పినటువంటి ఆదర్శమూర్తి. అటువంటి శ్రీరాముడి రాజ్యాన్ని అయితే మనం చూడలేదు, కానీ అటల్ బిహారీ వాజ్పేయి గారి సువర్ణ యుగాన్ని మనం చూసాం. నరేంద్ర మోడీ గారి స్వర్ణ యుగంలో మనం ఉన్నాం. నిజంగా వాజ్పేయి గారు ఆకలి, అశాంతి, అవినీతి లేనటువంటి సుసంపన్నమైనటువంటి భారతదేశాన్ని నిర్మాణం చేయడమే కాక పోఖ్రాన్ అనేటటువంటి రాజస్థాన్లో పోఖ్రాన్ అనే ప్రాంతంలో అణుపరీక్షలు జరిపి ఈ భారతదేశాన్ని ఏ దేశం కూడా కన్నెత్తి చూడలేకుండా అణువస్త్ర దేశంగా ఈ దేశాన్ని శక్తివంతమైన దేశంగా తీర్చిదిద్ది ప్రపంచంలోనే అతి శక్తివంతమైన దేశం భారతదేశం అని నిరూపించిన మహనీయుడు అటల్ బిహారీ వాజ్పేయి గారు. అయితే మరి ఇవాళ నరేంద్ర మోడీ గారు ఈయన ఎంత అద్భుతమైనటువంటి పరిపాలన అందించారంటే కరోనా అనేటటువంటి మహమ్మారి ప్రపంచాన్ని విలవిలలాడించింది. చైనా లాంటి పెద్ద పెద్ద దేశాలు కూడా విలవిలలాడిపోయి దాని యొక్క దాటికి. అటువంటి సందర్భంలో భారత్ ఒక వ్యాక్సిన్ కనిపెట్టి భారతీయులందరికీ 100 కోట్ల మంది, 140 కోట్ల మందికి కూడా వ్యాక్సిన్ను 2 సార్లు వేయించి కరోనా మహమ్మారిని విజయవంతంగా తరిమి కొట్టి భారతదేశాన్ని సురక్షితమైన దేశంగా నిలిపినటువంటి మహానేత నరేంద్ర మోడీ గారు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అలాగే ఆయన ఆరోగ్యమే కాకుండా ప్రతి ఒక్కరి ఆకలి కూడా తీర్చాలని సుమారుగా 5 సంవత్సరాల నుంచి మనకి ఉచితంగా రేషన్ బియ్యం పంపిణీ చేస్తున్న ఘనత కేంద్రంలోని నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. గతంలో ఎప్పుడో 80ల్లో 2 రూపాయలు కిలో బియ్యం ఇవ్వడం గొప్ప అని మనం చెప్పుకున్నాం. అది అప్పుడు వాస్తవమే అయినప్పటికీ కూడా మరి ఆ రోజు కిలో బియ్యం 5 రూపాయలు, అప్పుడు 2 రూపాయలకి ఇస్తే అది గొప్ప సంక్షేమ పథకంగా మన రాష్ట్ర చరిత్రలో ఉంది. కానీ ఈవేళ కిలో బియ్యం 50 రూపాయల రోజుల్లో ఉచితంగా బియ్యం ఇస్తున్నటువంటి ఘనత నరేంద్ర మోడీ.